బాయ్ సాబ్, ఆయన అన్న అన్న ఆయన పో
ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు?
ఆయన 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 రిపోర్టర్ అండి, రిపోర్టరు ఆయన, రిపోర్టరు ఆయన రిపోర్టరు రిపోర్టర్ రిపోర్టర్.
ఆయన ఫోన్ ఏది? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? హలో, అధికారితో మాట్లాడుతున్నాం, అధికారులతో మాట్లాడుతున్నాం, అర్థమైందా? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? ఫోనే సార్, ఫోన్ ఫోన్ ఏది?
ఫోన్ ఎందుకు గుంజుకున్నారు మీరు?
ఫోన్ ఏది సార్? ఫోన్ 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 ఏది? ఫోన్ ఎందుకు గుంజుకున్నారు? కొంచెం ఫోన్ ఏది? ఫోన్ ఫోన్ ఏది? అమ్మా ఒక్క నిమిషం, ఫోన్ ఏది? ఫోన్ ఎందుకు? ఒక్క మనిషి ఎందుకు? మీరు ఎందుకు వచ్చిర్రు?
ఫోన్ ఎందుకు గుంజుకున్నారు?
మీరు ఎందుకు వచ్చిర్రు?
ఫోన్ ఎందుకు గుంజుకున్నారు?
ఏం డ్యూటీ? ఏం డ్యూటీ అండి? ఏం డ్యూటీ? జర్నలిస్ట్ ఫోన్ గుంజుకున్నా? జర్నలిస్ట్ ఫోన్ ఎందుకు గుంజుకున్నావు? నీకేం అవసరం మరి?
అడగాలి కదా ఫస్ట్, మీరు అడగాలి కదా, మీరు ఆయన అడగాలి కదా, వీళ్ళు ఎవరిని అడగాల్సిన అవసరం మీకు ఉంటుంది కదా.
పక్క జరగమ్మా నువ్వు.
మీడియా మాకు తెలియదు కదా, మీడియా ఇప్పుడు ఇది ఉంది, ఇది ఉంది, మీడియా తెలుస్తుంది, అంటే లేకుండా గుంజుకుంటారా?
కాదు, ఫోన్ ఎందుకు గుంజుకున్నారు మీరు? ఎవరు? మీరు మీరు ఆయన బలవంతంగా ఆయన గుంజుకోపోతా ఉంటే వీడియో చేసిండు, అది తప్పేమున్నది?
రైట్స్ ఉంటాయి రోడ్ల మీద ఉన్న వాళ్ళకి.
బలవంతంగా గుంజుకోబోతున్నారు మీరు.
అరెస్ట్ చేయమన్నారు, అరెస్ట్
ఎవరు ఎవరు అరెస్ట్ చేసారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఒక్క నిమిషం, మీకు ఎవరు చెప్పారు? అంటే లోగో పట్టుకుంది కానా? జర్నలిస్ట్ అందరూ లోగో పట్టుకుంది కానా అండి? జర్నలిస్ట్ లోగో పట్టుకుంది కానా? ఒక్క నిమిషం, ఎవరు ఎవరు ఇన్ఛార్జ్? జర్నలిస్ట్ దేనికి ఇన్ఛార్జ్? అవన్నీ కాదండి, అంటే మాకు ఓపిక లేదా? మాకు ఓపిక లేదా? మీరు మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు, మీకు ఓపిక లేదు. చెప్పండి.
నాకున్న వీడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. విజువల్స్ నా నాదే నాకున్నారు, విజువల్స్ ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి.
పోలీస్ స్టేషన్ బయట ఏ రూల్ ప్రకారం చేస్తున్నారు మీరు?
నేను చెప్తానే ఉన్నా, చెప్తానే ఉన్నా.
ఆయనకు మాకేం సంబంధం అండి?
చేసుకోరి, మా పని మా పని కూడా ఇదే కదా.
ఏం పని మీరు చేసేది? చేయి పెట్టండి, చేయి పెట్టండి. మీతో మాకు సంబంధం లేదండి. మాకు ఆ మీడియా ఇన్ఛార్జ్ ఎవరంటారు? దేనికి ఇన్ఛార్జ్ కావాలి మీకు? ఎవరితోని? అరే మొత్తం పది ఛానల్ జర్నలిస్టమే అండి. ఎవరితో మాట్లాడతారు మీరు? మీకు తెలియకపోతే సపరేట్గా ఉండండి.
అంటే ఫోన్లు అయితే వేరే వాళ్ళే గుంజుకుంటారా?
పో సుప్రీంకోర్టు ఏం చెప్తుంది?
రైట్స్ ఉన్నాయా? ఫోన్లు గుంజుకునే రైట్స్ ఉన్నాయా?
పోలీస్ స్టేషన్లో వీడియో వేసుకోమంటుంది.
వేరే వాళ్ళు అయితే గుంజుకుంటారా?
ఎవరు ఎవరికి కోఆపరేట్ చేయాలి? మీరు కదా. ఐదు నిమిషాలు అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది.
రైట్, వేరే వాళ్ళ ఫోన్ గుంజుకునే రైట్.
ఐదు నిమిషాలు అయితే పోయేటోళ్ళం కదా. ఎవరితో మాట్లాడతాం? ఎవరితో మాట్లాడతాం? చెప్పండి, మాట్లాడండి. ఏం మాట్లాడతారు?
నేను చెప్తున్నా, నేను మీడియా అని చెప్పేసి చెప్పినా.
మాట్లాడండి. దేనికి కోఆపరేట్ చేయాలి? దేనికి కోఆపరేట్? మీరు మీడియా బయట తీసుకుంటే మీరు కోఆపరేట్ చేయాలా? మేము కోఆపరేట్ చేయాలి మీకు? ఏమనుకుంటారు? దొంగలు అనుకున్నారా? లంగలు అనుకున్నారా? అందుకు మేము
ఎందుకు న్యూసెన్స్ చేసుకోవాలి? చిన్నదానికి పోయిన దానికి పెద్దగా ఎందుకు చేసుకోవాలి? మీరు కూడా ఎందుకు ఇట్లా చేస్తున్నారు? వాళ్ళే కాదు, వాళ్ళు మాట్లాడేది కూడా మీలాంటి వాళ్ళ కోసమే కదా.
చూసుకోవాలి. ఫోన్ గుంజుకోవాలంటే మీకు కాకి డ్రెస్ ఉన్నా కానీ కాదు.
We just got down, కింద కూడా దిగలే కదా.
మరి ఏంటిది? అరే వాడు జర్నలిస్ట్ అంటే ఫోన్ గుంజుకుంటారా మీరు?
వదిలేసిన తర్వాత కిందికి వచ్చి మేము అమరుల స్తూపం దగ్గరికి పోయి
మీకే ఉంది అనుకుంటారు, మాకు తెలియదు అనుకుంటారా?
తమ్ముడు అన్నాడు, సరే అని నేను అన్నా. దాని తర్వాత
జర్నలిస్టులు అంటే డ్రెస్సులు కనుక తీసుకొని ఇట్లా రావాలి కావచ్చు ఎప్పటికీ.